నేను దించుతా.
చెప్తే అర్థం కాదా రాజు? నేను రాను, నేను గణేష్తోనే పోతా.
ఏందన్నా ఎందుకు ఇబ్బంది పెడతాను? అమ్మ రానని చెప్తాందిగా, నేను ఇస్తా దా అంజలి పోదాం.
చూసినావా అంజలి, నీ ముందే వానికేదో హక్కున్నట్టు దా అంజలి నా బండి ఎక్కువ నేను తీస్తా అంటాడు. వాని మీద ఇప్పుడు నాకు మస్తు కోపం వస్తుంది, కానీ నేనేమనలేకపోతాను. ఎందుకంటే నువ్వు చనువియ్యంది వాడంతా మాట అనడు, అసలు నా ముందు నిలుస్తున్నట్టుడే కాదు. మూడు వందల మంది ముందు నీకు నేను మూడు ముళ్ళు కట్టిన, కానీ వాడు ఏం చేయలే. కానీ నాకన్నా ఎక్కువ హక్కు వానుకుంది ఇప్పుడు. ఎందుకంటే వాని మాట నువ్వు వింటాను కదా, ఇప్పుడు నీ మాట వాడింటాడు కాబట్టి. నువ్వు నన్ను లెక్క చేస్తలేవు కాబట్టి ఖచ్చితంగా వానికి హక్కు ఉంటుంది, ధైర్యంగా ఉంటాడు. నేను ఇప్పుడు వాడిని కొట్టినా తిట్టినా ఖచ్చితంగా నాదే తప్పు అవుతుంది, ఇంకా నా మీద నీ కోపం ఎక్కువ అవుతుంది. అందుకే ఇప్పుడు నేను వాడిని ఏమనలేకపోతాను. ఇప్పుడు నేను దేవుణ్ణి మొక్కుకుంటాను అంజలి, నాకు వాడిని కొట్టకుండా ఆపే వరం ఇమ్మని చెప్పి. ప్లీజ్ అంజలి, నేను నా కోపాన్ని ఆపుకుంటాను. ఈ ఒక్కసారికి నా కోసం నా బండ చెక్కు, లేకపోతే నేను ఎంత పెద్ద గొడవ చేస్తానో నాకే తెలియదు. కావాలంటే ఇన్ని రోజులు నా కళ్ళు కప్పి నాకు తెలియకుండా ఎట్లా వాని బండి మీద పోయినావో అట్లా పో, నేనేమన్నా. కానీ ఇప్పుడు మాత్రం నా ముందు వాని బండి ఎక్కితే తర్వాత నేనేం చేస్తానో నాకే తెలియదు. రా అంజలి, నేను ఇప్పుడు నా బండి దగ్గరకు పోయి ఐదు నిమిషాలు వెయిట్ చేస్తా. ఐదు నిమిషాలు కూడా కాదు, ముప్పై లెక్క పెడతా. ముప్పై లెక్క పెట్టేలోపు నువ్వు ఇక్కడి నుంచి అక్కడికి వచ్చి నా బండి ఎక్కకపోతే నేనేం చేస్తానో నాకే తెలియదు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై.
అంజలి పో అంజలి పో అంజలి.
గణేష్ బాయ్, పోయిరా, మళ్ళా కలుద్దాం.